హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. 2024 సార్వత్రిక ఎన్నికల్లో అనూహ్యంగా విజయం సాధించినటువంటి తెలుగుదేశం పార్టీ హనీమూన్ పీరియడ్ అనుభవిస్తూ ఉంది. అయితే అధికారంలోకి వచ్చి రాగానే అందులో పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులు మరియు మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎంపీలు, అలాగే ఎన్నికలకు ముందు టీడీపీలో చేరినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది పార్థసారథి మరియు నెల్లూరు జిల్లాకు సంబంధించిన కొంతమంది నాయకులు బాగా హనీమూన్ పీరియడ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. అలాగే 2019 నుండి 2024 వరకు వారి ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్సీపీ పార్టీని వారి నాయకులను టార్గెట్ చేసి తిట్టినటువంటి పట్టాభి, జీవీ రెడ్డి, ఆనం వెంకట రమణారెడ్డి లాంటి వారు మాత్రం కూరలో కరివేపాకులాగా తీసేసి టీడీపీ పక్కన పెట్టేసిందని చెప్పి నెల్లూరులోని ఒక పత్రిక రాయడం జరిగింది. దీని గురించి కొంచెం ట్రోల్ చేస్తూ ఉన్న టైంలో మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు తిరుమల దర్శనం కోసం వెళ్ళేసి కొండ మీద విలేకరుల మిత్రులతో మాట్లాడుతూ ఆయన అనుకోని విధంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. జగన్ గారి మీద తీవ్ర వ్యాఖ్యలు చేయడంతో ఆనం వెంకటరమణారెడ్డి గారు ట్విట్టర్లో ఆయన స్పందిస్తూ, అయ్యన్న పాత్రుడు గారు మీరంటే మాకు బాగా అభిమానం ఉంది, కొండ మీద, తిరుమల కొండ మీద మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు అని చెప్పేసి ఆయన ట్విట్టర్లో స్పందించారు. ట్విట్టర్లో స్పందించగానే నెటిజన్లు ఒక్కసారిగా ఆయనను బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇలా ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటే, ఆనం వెంకటరమణారెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆయన తిట్టని నాయకులు ఎవరు లేరు. తిట్టడం వలన అధికారంలోకి వచ్చిన మరుసటి రోజు నుంచే ఆయనకు ఏదో ఒక పదవి వస్తుందని పట్టాభి, ఆనం వెంకటరమణారెడ్డి మరియు జీవీ రెడ్డి వారు లాంటి వారు ఆశించారు. ఇవి రాకపోవడం, అలాగే రోజుకు రోజుకు ఇప్పటికి 2.5 నెలల నుంచి 3 నెలలు కావస్తా ఉంది, వారిని పట్టించుకునే నాదుడే లేకపోవడంతో ఆయన ఫుల్గా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు అంటూ ఆయనను బాగా ట్రోల్ చేస్తామన్నారు. అయితే ఇందులో కొంతమంది చెప్పడం ఏంటంటే, 2019 నుంచి 2024 వరకు టీడీపీ పార్టీ ఆఫీస్లో థర్డ్ ఫ్లోర్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్నప్పుడు జీవి రెడ్డి, పట్టాభి, ఆనం వెంకటరమణారెడ్డి గారు డైరెక్ట్గా వెళ్ళేసి చంద్రబాబు నాయుడు గారితో కూర్చొని అక్కడ ముచ్చట్లు చేసేవారు, అంత డైరెక్ట్గా వెళ్ళేవారు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు కనీసం గ్రౌండ్ ఫ్లోర్ లేక కూడా వాళ్ళకు వెళ్ళడానికి అనుమతి లేదు అని చెప్పేసి వారు బాగా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అవుతున్నారు. అనుమతి ఎందుకు లేదంటే, కిలారి రాజేష్ అనే వ్యక్తి టీడీపీ పార్టీ ఆఫీసుని నడిపిస్తున్నారు, అందువలన ఆయన మమ్మల్ని అందరినీ లోపలికి ఎవరిని వెళ్ళనీయడం లేదు అని చెప్పేసి పుంకాను పుంకాలుగా ఒక నెల్లూరులో ఒక పత్రిక రాయడం జరిగింది. ఈ పత్రిక రాయడంతో ఇది కూడా కొంత నిజమేమో అన్నట్టు కొంతమంది నాయకులు చెప్తా ఉన్నారు. 2.5 నెలలు అయినప్పటికీ మనకు నామినేటెడ్ పదవులు వస్తాయా రావా, ఒకవేళ వచ్చినప్పటికీ ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు కలిపేసి ఈ ముగ్గురికి పంచడంలో ఎలాంటి పదవులు వస్తాయి, అసలు మనకు పదవులు వస్తాయా రావా అని చెప్పేసి చాలామంది ఫీల్ అవుతూ ఉన్నారు. మనల్ని అధికారంలోకి రావడానికి బాగా ఉపయోగించుకున్నారు. వచ్చిన తర్వాత కూరలో కరివేపాకులాగా తీసి పడేశారా, అసలు మనం ఇంకా మనల్ని పట్టించుకోరా అనే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి జీవి రెడ్డి, పట్టాభి మరియు వెంకటరమణారెడ్డి లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్తా ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇలాంటి వారికి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి అధికారంలోకి రావడానికి ఉపయోగపడినటువంటి వాళ్ళు చాలామందికి ఇలాంటి వారికి నామినేటెడ్ పదవులు ఏమైనా ఇస్తారా, లేదంటే వారు ముందుగానే గుర్తించినట్టుగా కూరలో కరివేపాకులాగానే తీసి పక్కన పడేస్తారనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.